కట్టకట్టుకుని వస్తున్న పెత్తందారులందరినీ ఓడించడానికి సమయం వచ్చింది. కట్టకట్టుకుని వస్తున్న పెత్తందారులందరినీ ఓడించడానికి మనకు ఒక సమయం వచ్చింది. ఇందుకోసం మనమంతా సిద్ధంగా ఉందామని వైఎస్ఆర్సీపీ నాయకురాలు వాసిరెడ్డి పద్మ అన్నారు. ఎర్రగుంట్లలో ప్రజలు, మేధావులతో సీఎం వైఎస్ జగన్ ముఖాముఖి సందర్భంగా వాసిరెడ్డి పద్మ మాట్లాడారు. వేదికపై ఉన్న ప్రజలందరికీ నమస్కారం. సీఎం వైఎస్ జగన్ ప్రజలతో నేరుగా మాట్లాడటం ఈరోజే ప్రారంభిస్తున్నది కాదు. నేను విన్నాను, నేను ఉన్నాను అంటూ జనం కోసం నిలబడినటువంటి ఒకే ఒక ముఖ్యమంత్రి మన జగనన్న. ఓదార్పులో, పాదయాత్రలో మన నుంచి విన్నారు. దాని ఫలితం ప్రజా ప్రభుత్వం అంటే ఎలా ఉంటుందో, ఎలా ఉండాలో ఈ ఐదేళ్లలో చేసి చూపారు.
డీటెయిల్స్ తెప్పిస్తే అదే సచివాలయంలోనే డిస్ప్లే చేస్తున్నారు. ఆశ్చర్యం కలిగించే నెంబర్లు ఏమిటో తెలుసా? అక్షరాల ఈ యాభై ఎనిమిది నెలల్లోనే ఈ ఒక్క గ్రామంలోనే ఒక వైఎస్ఆర్ పెన్షన్ కానుక అయితేనేమి, ఓ వైఎస్ఆర్ రైతు భరోసా అయితేనేమి, ఓ అమ్మఒడి అయితేనేమి, ఓ ఆసరా అయితేనేమి, ఓ వైఎస్ఆర్ చేయూత అయితేనేమి, ఓ జగనన్న విద్యా దీవెన అయితేనేమి, హౌసింగ్కి సంబంధించిన డైరెక్ట్గా డీబీటీ అయితేనేమి, వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ అయితేనేమి, ఇన్పుట్ సబ్సిడీకి ఫార్మర్స్కు రైతన్నలకు ఇన్పుట్ సబ్సిడీ అయితేనేమి, జగనన్న వసతి దీవెన అయితేనేమి, సున్నా వడ్డీ కింద పొదుపు సంఘాలకు ఇచ్చిన డబ్బులైతేనేమి, క్రాప్ ఇన్సూరెన్స్ అయితేనేమి, జగనన్న తోడైతేనేమి, చేదోడైతేనేమి, కాపు నేస్తం అయితేనేమి, వైఎస్ఆర్ బీమా అయితేనేమి, వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ అయితేనేమి, కోవిడ్కి సంబంధించిన టైంలో కోవిడ్ అసిస్టెన్స్ అయితేనేమి, ఈబీసీ నేస్తం అయితేనేమి, నేతన్న నేస్తం అయితేనేమి, సున్నా వడ్డీ పంట రుణాలు అయితేనేమి, కళ్యాణమస్తు అయితేనేమి, వాహనమిత్ర అయితేనేమి, అర్చకులకు ఇచ్చే బెనిఫిట్స్ అయితేనేమి, మొత్తంగా బటన్ నొక్కడం, మీ బిడ్డ బటన్ నొక్కడం, నేరుగా నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకి నేరుగా వెళ్ళిపోవడం. ఎక్కడా ఎవరు కూడా లంచాలు అడగడం లేదు, ఎక్కడా ఎవరు కూడా వివక్ష చూపించడం లేదు, ఏ కులమని అడగడం లేదు, ఏ మతమని అడగడం లేదు, ఏ వర్గమని అడగడం లేదు, చివరికి మీరు ఏ పార్టీ అని కూడా అడగడం లేదు.
అర్హత ఉంటే చాలు ఆ ప్రతి అక్క చెల్లెమ్మ కుటుంబాల్లో సంతోషాన్ని చూడాలనే ఏకైక ఉద్దేశంతో మీ బిడ్డ బటను నొక్కుతా ఉన్నాడు. నేరుగా నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకి డబ్బులు పోతా ఉన్నాయి. ఈ మాదిరిగా నేను చదివి వినిపించిన ఈ రకరకాల ఈ పథకాలకు సంబంధించి ఈ యాభై ఎనిమిది నెలల్లో ఈ ఒక్క గ్రామంలోనే ఈ ఒక్క గ్రామంలో ఉన్న ఈ పదమూడు వందల తొంభై ఒక్క ఇళ్లకు సంబంధించిన వివరాలు చెప్తా ఉన్నా. ఈ ఒక్క గ్రామంలో ఈ పదమూడు వందల తొంభై ఒక్క ఇళ్లకు సంబంధించిన వివరాలలో ఈ యాభై ఎనిమిది నెలల్లో నలభై ఎనిమిది కోట్ల డెబ్బై నాలుగు లక్షల ముప్పై నాలుగు వేల నూట ముప్పై ఆరు రూపాయలు నేరుగా వివిధ పథకాల ద్వారా వివిధ పథకాల ద్వారా ఆశ్చర్యం కలిగించే విషయాలు. వైఎస్ఆర్ పెన్షన్ కానుక కింద పదహారు కోట్ల యాభై రెండు లక్షల డెబ్బై ఒక్క వేల ఐదు వందలు ఒక్క ఊర్లోనే. నా అవ్వాతాతల ముఖంలో చిరునవ్వులు చూడాలని, వితంతువులైన అక్క చెల్లెమ్మల ముఖాలలో, సోదరుల ముఖాలలో అండ తోడు కనపడాలని. వైఎస్ఆర్ రైతు భరోసా కింద ఆరు కోట్ల ఎనభై లక్షల తొంభై ఆరు వేల ఐదు వందల రూపాయలు. అమ్మ ఒడి కింద అమ్మ ఒడి కింద ఏకంగా వెయ్యి నలభై మూడు మంది తల్లులకు నాలుగు కోట్ల అరవై తొమ్మిది లక్షల ముప్పై ఐదు వేల రూపాయలు ఈ ఒక్క గ్రామంలోనే. వైఎస్ఆర్ ఆసరా కింద వైఎస్ఆర్ ఆసరా కింద మూడు కోట్ల ఎనభై ఎనిమిది లక్షల పదహారు వేల మూడు వందల డెబ్బై నాలుగు. వైఎస్ఆర్ చేయూత కింద నాలుగు వందల తొంభై రెండు మందిన అక్క చెల్లెమ్మలకు రెండు కోట్ల తొంభై ఆరు లక్షల ఇరవై ఐదు వేలు. జగనన్న విద్యా దీవెన కింద ఎనిమిది వందల ముప్పై ఏడు మంది తల్లులకు రెండు కోట్ల నలభై ఆరు లక్షల నలభై ఒక్క వేల ఆరు వందల రెండు కోట్ల రూపాయలు ఈ ఒక్క గ్రామమే. ఇలా చదువుకుంటూ పోతే హౌసింగ్ కింద రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల డెబ్బై రెండు వేలు. ఆరోగ్యశ్రీ కింద ఈ ఒక్క గ్రామంలో వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ కిందనే రెండు కోట్ల ఇరవై నాలుగు లక్షల ఇరవై ఒక్క వేల ఐదు వందల తొంభై ఆరు.